ఈ డీటెయిల్స్ చూసిన తర్వాత Prashanth Neel NTR అన్నతో గట్టిగానే ప్లాన్ చేశాడు మామ. ఇక దీనిలాగానే NTR అన్న Prashanth Neel మూవీ ఉంటుందంటున్నారు. మరి Prashanth Neel కి NTR అన్న ఫేవరెట్ హీరో. మరి ఈ మూవీ ఏ రేంజ్ లో ఉంటుందని ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి మామ. ఓకే సో హాయ్ మామ, welcome to our channel. Young tiger junior N T R and star director Prashanth Neel మధ్య చాలా కాలంగా ఎదురు చూస్తున్న మూవీ ఎట్టకేలకు ప్రారంభమైంది. NTR థర్టీ వన్ అనే వర్కింగ్ టైటిల్ తో ముందు అనౌన్స్ చేశారు. ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక పెద్ద ముందడుగు వేసింది భయ్య. హైదరాబాద్ లోని రామనాయుడు స్టూడియోస్ లో నిన్న ఈ మూవీ యొక్క పూజ కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయింది మామ. కంప్లీట్ చేసుకోవడమే కాకుండా ఈ మూవీ యొక్క రిలీజ్ డేట్ కి సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ చేసింది. ఈ పోస్టర్ ని డీటెయిల్ గా గమనిస్తే మైండ్ పోయే డీటెయిల్స్ అయితే బయటకు వచ్చాయి. ఈ డీటెయిల్స్ చూసిన తర్వాత Prashanth Neel NTR అన్నతో గట్టిగానే ప్లాన్ చేశాడు మామ. ఇంతకీ పోస్టర్ లో ఏముందంటే China, Bhutan and golden triangle nineteen sixty nine సంవత్సరం ఇవి హైలైట్ చేస్తూ ఒక వరల్డ్ మ్యాప్ అయితే ఉంది భయ్య. దీంతో నైన్టీన్ సిక్స్టీ నైన్ నాటి గోల్డెన్ ట్రయాంగిల్ బ్యాక్గ్రౌండ్ లో NTR Prashanth Neel సినిమా రాబోతుందని సోషల్ మీడియాలో ఇప్పుడు ఫుల్ గా ట్రెండ్ అవుతుంది మామ. చైనా, భూటాన్, సిక్కిం మధ్య నల్లమందు వనరులు పుష్కలంగా ఉన్న ఈ ప్రాంతంలో ఈ మూవీ స్టోరీ ఉంటుందని అంటున్నారు. గోల్డెన్ ట్రయాంగిల్ అనేది north east and Myanmar, north west Thailand, north Laos ప్రాంతంలో ఇది పంతొమ్మిది వందల యాభై నాటి నుండి ప్రపంచంలోనే అతిపెద్ద నల్లమందు ఉత్పత్తి చేసే ప్రాంతంలో ఒకటిగా పేరుగాంచింది. గోల్డెన్ ట్రయాంగిల్ లో డ్రగ్స్ వ్యాపారాలు చేసే కోన్సా అనే వ్యక్తి డ్రగ్స్ కి దేవుడిగా ఉండేవాడంట. షాన్ స్టేట్ ఆర్మీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అతన్ని అరెస్ట్ చేసింది. ఇక దీనిలాగానే NTR అన్న Prashanth Neel మూవీ ఉంటుందంటున్నారు. ఈ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తో Prashanth Neel మరోసారి తన కంఫర్ట్ జోన్ లోకి అడుగు పెడుతున్నాడు మామ. డ్రగ్స్ ట్రాఫింగ్ యొక్క చీకటి ప్రపంచంలోకి వెళ్లే పీరియడ్ యాక్షన్ డ్రామాగా తీయబోతున్నాడని క్లారిటీగా అర్థమవుతుంది. Prashanth Neel రీసెంట్ టైమ్ లో వచ్చిన K G F one and two and Salaar movie ఎంత పెద్ద హిట్ అయ్యో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మరి Prashanth Neel కి NTR అన్న ఫేవరెట్ హీరో అండ్ ఇది డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా. మరి ఈ మూవీ ఏ రేంజ్ లో ఉంటుందని ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి మామ. ఇక ఫ్యాన్స్ మాత్రం ఈ మూవీ నుండి ఎప్పుడు అప్డేట్స్ వస్తాయా అని ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇక NTR అన్నని గంభీరమైన లుక్ లో డార్క్ థీమ్ తో ఎలాంటి వండర్ క్రియేట్ చేస్తాడో చూడాలి. అండ్ ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ వినిపిస్తుంది భయ్యా. ఇక మూవీ టీం నుంచి అయితే ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు టైటిల్ విషయంలో. ఆ టైటిల్ కూడా త్వరలోనే అనౌన్స్ చేయొచ్చు మేబీ. ఇక ఈ movie Mythri movie makers and N T R Arts produce చేస్తున్నారు. ఈ మూవీని జనవరి నైన్త్ ట్వంటీ ట్వంటీ సిక్స్త్ న వరల్డ్ వైడ్ గా థియేటర్ లో రిలీజ్ చేయబోతున్నారు. ఆ టైంలో ప్రస్తుతానికైతే ఏ సినిమాలు లేవు, ఆ టైం కి ఏ సినిమా రాదు కూడా. ఓకే మామా, ఇదే ఈ రోజు అప్డేట్. నాకు తెలిసిన కొంత అప్డేట్ అయితే మీకు చెప్పాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుంటా. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.